డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురంలో ప్రధానమంత్రి మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలను బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. కంటి విభాగం పరీక్షలను ఎమ్మెల్యే ఆనందరావు ప్రారంభించారు. అలాగే గుండె విభాగం పరీక్షలను ఎంపీ హరీష్ ప్రారంభించారు. వేడుకల అనంతరం కేక్ కట్ చేసి మోడీ ఫోటోకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఆడబాల సత్యనారాయణ, నల్ల పవన్, అలాగే కూటమి నాయకులైన టీడీపీ నుంచి మెట్ల రమణబాబు, జనసేన నుంచి తాతాజీ మరియు చైర్మన్ సోంబాబు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకే.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది, ఆ కమలం పువ్వు కాషాయ జెండా జెండా మోసింది.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు, ఈ దేశ అభివృద్ధికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే కృషి చేస్తున్నారో, ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పుల ఊబిలో దింపి కుక్కల చింపిని విస్తర మాదిరిగా మార్చి అధోగతి పాలు చేసిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పగ్గాలు చేపట్టిన నాటి నుండి ఈ రోజు వరకు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయడానికి వారు నిరంతరము ఒక్క గంట కూడా తీరి.